హాయ్. బంగ్లాదేశ్లో ఏం జరుగుతూ ఉంది, హిందువుల మీద దాడిని ఏం చూపిస్తూ ఉంది అంటే, డెఫినెట్గా బంగ్లాదేశు పాత మిత్రుడు భారతదేశానికి, కానీ అక్కడ మిత్రత్వం కనిపించట్లే. ఏదో ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి హసీనా ఒకప్పుడు ఆమె మిత్రత్వాన్ని నెరిపింది, కానీ యాక్చువల్గా చూసినప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి చాలామంది కూడా భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నారు, పాకిస్తాన్కి అనుకూలుగా ఉన్నారు, అమెరికా కుట్రలో భాగంగా అయినరు అన్న విధం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ చూస్తున్న హిందువుల మీద దాడులు చూసినప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా జరుగుతున్నట్టే కనిపించింది తప్పితే బంగ్లాదేశ్ సపోర్టింగ్గా జరుగుతున్నట్టయితే కనిపించలేదు, లేదా షేక్ హసీనాకి వ్యతిరేకంగా జరుగుతున్నట్టు కనిపించట్లేదు. ఇక్కడ రాజకీయ కోణం కంటే కూడా మత కోణం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే ఆల్రెడీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాగానే బంగ్లాదేశ్ కూడా మత ఛాందసవాదంతో పూర్తిగా కూరుకుపోయి వాళ్ళు ఉండాలని అనుకుంటున్నారా అంటే అక్కడ హిందువుల మీద దాడి చేస్తున్న విధానం చూసినప్పుడైతే డెఫినెట్గా అనిపిస్తుంది. ప్రపంచ దేశాలు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క దేశం ఈ విధంగా మత ఛాందసవాదంతో పేర్కొని పోతే డెఫినెట్గా భవిష్యత్తులో ప్రపంచం మొత్తాన్ని కూడా ఇది విషంగా, గొప్ప ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. మరి ఇది ఎందుకు అందరూ ఆలోచించట్లేదు? తమ స్వార్థాల కోసం ఆలోచిస్తే తాత్కాలికంగా నెరవేరుతాయి, కానీ భవిష్యత్తులో మాత్రం ప్రపంచం మొత్తం కూడా సర్వనాశనానికి కారణమవుతుంది. అలాగే హసీనా ఇస్తున్న కంప్లైంట్ ప్రకారం ఏంటి అంటే అమెరికా కుట్రలో భాగంగానే జరిగిందని ఆమె చెప్తా ఉంది. సరే, ఆ కుట్ర ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది అన్న దాన్ని చూస్తే అక్కడ హిందువుల మీద దాడులు మాత్రం ఇది ఒక విధమైనటువంటి మత ఛాందసవాదాన్ని ప్రబలిస్తూ ఉన్నాయి. ఇది ప్రపంచానికి చాలా తీవ్రంగా పరిణమించి ప్రపంచాన్ని నాశనం చేయబోతుందని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రపంచ దేశాలు అన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది అందరూ ఆలోచించాల్సిన అవసరం.